భిన్నత్వంలో ఏకత్వం మన దేశ గొప్పదనమని, ఆ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ దేశాభివృద్ధి, దేశ శ్రేయస్సు కోసం కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పిలుపునిచ్చారు. ఏలూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో శుక్రవారం 75వ గణతంత్ర వేడుకలు జాతీయ సమైక్యతను పెంపొందించేలా వైభవంగా జరిగాయి. ఉదయం 9 గంటలకు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల గౌరవ వందనాన్ని కలెక్టర్ స్వీకరించారు. వేడుకల్లో ఏలూరు పార్లమెంట్ సభ్యులు కోటగిరి శ్రీధర్, జిల్లా జడ్జి సి పురుషోత్తం కుమార్, జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి, జిల్లా జాయింట్ కలెక్టర్ బి లావణ్యవేణితో పాటు వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో అమలు జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని తెలియజేస్తూ ప్రభుత్వ రైతు సంక్షేమం, విద్య, వైద్యానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. జిల్లా పరిషత్ సాధారణ నిధుల నుండి 37 కోట్ల రూపాయలతో 735 పనులు మంజూరు చేశామని అన్నారు. జగనన్నకు చెబుదాం స్పందన కార్యక్రమంలో ఇంతవరకు 44,946 ఫిర్యాదులు నమోదు కాగా వాటిలో 43,970 ఫిర్యాదులు పరిష్కరించామని చెప్పారు. ప్రతిభ ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించేందుకు గ్రామ వార్డు సచివాలయం, మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిల్లో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో క్రీడా పోటీలు నిర్వహించామని అన్నారు. కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి M Suryateja, mobile court judge Parveez, trainee collector Sripuja, జిల్లా అటవీ శాఖాధికారి రవీంద్ర దామా, జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వర్లు, అదనపు SP Bhaskar, SEB joint director మరియు అదనపు ఎస్పీ నక్కా సూర్యచంద్రరావు, ఆర్డీఓ ఎన్ఎస్కే ఖజావలి, జిల్లా పౌర సరఫరాల అధికారి ఎస్ సూర్యనారాయణరాజు, పద్మశ్రీ అవార్డు గ్రహీత ఏ నాగేశ్వరరావు, ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమం ఆద్యంతం వ్యాఖ్యాతగా వ్యవహరించిన ఆర్టీసీ పీఆర్ఓ నరసింహం వ్యాఖ్యానం అందరినీ ఆకట్టుకుంది.
SI of police and fourth contingent, Home Guards contingent and third year BS, second BSR college.
సంవత్సరంలో ఇప్పటి వరకు 60,390 లక్షం అప్పు ఇవ్వడం జరిగింది. మరియు 15 కోట్లతో సబ్సిడీ పంటలకి పంట నష్టం వివిధ పథకాల కింద 10,000 హెక్టర్స్ లో వ్యవసాయ మార్కెట్ కమిటీలో శాఖ ద్వారా సుమారు 18 లక్షల విలువలో మహిళా రైతులు ఆరోగ్య సేవ ద్వారా కూడా మరియు రొయ్యలు ఉత్పత్తికి మత్స్యకారులకి 1,28,224,000 ఎకరాలు చేయడం జరిగింది. జపాన్ బ్యాంకు వారు ప్రారంభం చేయడం జరుగుతుంది. పోలవరం ప్రాజెక్ట్ టెండర్ ప్రక్రియ జరుగుతున్నాయి. ఇంతవరకు 72 కోట్లతో పథకంలో 334 కోట్లతో గ్రామీణ 456 కోట్లతో జిల్లాలో ఇప్పటి వరకు 4 లక్షల కోట్లతో కొప్పాక సబ్స్టేషన్ మంజూరు చేయబడ 59 కోట్లు సబ్సిడీ ఇవ్వడమైంది. వ్యవసాయ పంపు సెట్స్కి ఉచిత పంపిణీ కొరకు.
गणतंत्र दिवस समाप्त हुआ। उच्चारण करने के लिए
శుభాకాంక్షలు అందజేస్తున్నాం. PS and fourth contingent, Home Guards contingent 63 and fifth contingent, 19th Battalion, NCC Girls contingent, College Aluru and band Shri MCH.
ఎందరో మహనీయులు, మేధావులు కృషి వల్ల భారత రాజ్యాంగం రూపొందించబడి 1950 జనవరి 26 నుండి అమలులోకి తీసుకురావడం ద్వారా మన దేశం గణతంత్ర రాజ్యంగా ఏర్పడింది. ఈ సందర్భంలో భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సేవల్ని స్మరించుకుంటూ వారి నుండి అందరూ స్ఫూర్తి పొంది వారి ఆశయాలి గుర్తింపుగా 125 అడుగుల ఎత్తున స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ని నిర్మించుకోవడం ఎంతో సంతోషం ఇస్తుంది. మహిళలు రక్షణకు ఉద్దేశించి దిశ చట్టంని పటిష్టంగా అమలు చేస్తున్న పోలీస్ శాఖను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. వివిధ రంగాల్లో అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమంలో అమల్లో జిల్లాని రాష్ట్రంలో ముందు వరుసలో నిలబెట్టడానికి నిరంతరం కృషి చేస్తున్న జిల్లా అధికారులకి మరియు జిల్లా యంత్రానికి నా ప్రత్యేక అభినందనలు. జిల్లాలో ప్రజలకి సత్వర న్యాయం అందించడంలో తమ సహాయ సహకారాలతో అందిస్తున్న జిల్లా జడ్జి గారికి, జిల్లాలో శాంతి భద్రతల్లో పరిరక్షణకు శ్రమిస్తున్న ఏలూరు రేంజ్ ఐజీ గారికి, జిల్లా ఎస్పీ గారికి, పోలీస్ యంత్రాంగానికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. జిల్లా అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పినిపే విశ్వరూప్ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులకి, జిల్లా పరిషత్ చైర్పర్సన్కి, శాసన మండలి మరియు శాసనసభ్యులకి, స్థానిక ప్రజాప్రతినిధులకి, బ్యాంకర్లకి, స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులకి, మీడియా ప్రతినిధులకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. 75వ భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్వతంత్ర సమరయోధులు, జిల్లా ప్రజలకి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ శుభ సమయంలో జిల్లాని అన్ని రంగాల్లో ప్రగతి పథంలో ఉంచడానికి మనం అందరూ పునరంకితం కావాలని మరోసారి కోరుకొని సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.